Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మనం ద్వాదశ రాశులలో ఒకటవ రాశి అయినటువంటి మేషరాశి స్త్రీల గురించి ఇంతవరకు ఎవ్వరికీ తెలియనటువంటి కొన్ని ముఖ్యమైన ఆసక్తికరమైనటువంటి విషయాలను ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది. కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ నుండి మేము కోరుకునేది ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వీడియోలోకి వస్తే మేషరాశి ద్వాదశ రాశులలో మొట్టమొదటి రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. ఇక ఈ రాశిలో పుట్టినటువంటి స్త్రీలు చాలా విశిష్టమైన వ్యక్తులు. అదేవిధంగా వీరు వారికి నచ్చిన దానికంటే కూడా ఎదుటి వారికి నచ్చే విధంగా ఉంటారు. ఇంకా వీరు ప్రత్యేకమైన అద్భుతమైన మహిళలుగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలు చాలా క్రియేటివిటీ, సృజనాత్మకతగా ఆలోచిస్తారు. అలాగే వీరు ప్రతి విషయంలో కూడా లోతైన ఆలోచనలు చేస్తారు. ఇక ప్రతి విషయంలో కూడా వీరి యొక్క అంచనాలు చాలా భిన్నంగా ఉంటాయి. ఇక ఈ రాశిలో పుట్టిన స్త్రీలను అర్థం చేసుకోవడం ఎదుటి వారికి చాలా కష్టం. అలాగే గడిచిన ప్రతిరోజు కూడా ఒకే విధంగా ఉండదని వీరు చాలా గట్టిగా నమ్ముతారు. ముఖ్యంగా కూర్చున్న చోటనే అన్ని పనులు జరగవు అనే మాట వీరు విశ్వసిస్తారు. కాకపోతే వీరికి తెలియకుండానే కొన్ని కొన్ని సందర్భాలలో వీరి యొక్క శ్రమ అలాగే సమయం వృధా అవుతుంది. ఇంకా ఈ రాశికి చెందిన మహిళలకు అందమైన బొమ్మలను చూడటం, అందమైన పెయింటింగ్స్ను సేకరించడం చాలా ఇష్టం. అదేవిధంగా వీరు ప్రతి విషయాన్ని కూడా నేర్చుకోవాలి అనే తపనను బాగా కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ రాశికి చెందిన మహిళలు పైకి తెలియకుండానే ఎదుటి వ్యక్తి గురించి అన్ని విషయాలను తెలుసుకోగల సమర్థులు. వీరు ఎలాంటి విషయాలలో అబద్ధాలు ఆడరు మరియు వీరు ఏ విషయంలో కూడా సంకోచించరు. అలాగే వీరు ఏ పనుల మీదనైనా బయటికి వెళితే ఆ పనులు పూర్తి అయ్యేంత వరకు కూడా ఎంత సమయమైనా సరే వేరే ఇతర విషయాల గురించి అస్సలు ఆలోచించకుండా ఆ పనులు వీరు పూర్తి చేసుకుని తిరిగి వస్తారు. ఇంకా చెప్పాలి అంటే ఈ రాశికి చెందిన స్త్రీలు చాలా తెలివిమంతులు మరియు వీరి యొక్క వయస్సు పెరుగుతున్న కొద్దీ వీరికి తెలివితేటలు కూడా పెరుగుతూనే ఉంటాయి.
అదేవిధంగా ఈ రాశి స్త్రీలు సాహసవంతమైన నిర్ణయాలను తెలుసుకుంటారు. ఇంకా వీరు చాలా స్నేహశీల భావాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరి నుండి ఎదుటి వారికి ఏదైనా చిన్న పొరపాటు జరిగితే అప్పటికప్పుడు వీరు క్షమాపణ అడగడానికి వీరికి ఈగో అడ్డు వస్తుంది. ఇంకా ఎదుటి వాళ్ళు ఏ సలహా అడిగినా సరే వెంటనే వారికి సలహా ఇచ్చేస్తారు. ముఖ్యంగా ఈ రాశి మహిళలు అందరికీ ఆదర్శవంతంగా ఉంటారు. అలాగే వీరికి ఎన్ని సమస్యలు ఉన్నా కూడా పైకి మాత్రం వీరు ఏ సమస్య లేనట్టు కనిపిస్తారు. ఇక ఈ రాశి మహిళలలో ఉండే మొండి పట్టుదల కారణంగా ఎదుటివారు వీరిని అంత త్వరగా అర్థం చేసుకోలేకపోతారు. అదేవిధంగా ఈ రాశి మహిళలు వారి భవిష్యత్తుకు సంబంధించి మంచి అంచనాలను కలిగి ఉంటారు. కాకపోతే ఒక దశలో ముఖ్యంగా వీరు ముందడుగు వెయ్యడానికి భయపడతారు. ఇంకా వీరి యొక్క ఉద్యోగం ప్రారంభం విషయంలో లేదా వివాహం ప్రారంభంలో కానీ వీరు ముందడుగు వేయడానికి కొంచెం భయపడతారు. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు తమ భాగస్వామి విషయంలో ఆప్యాయతను కలిగి ఉంటారు. కానీ వారిని అర్థం చేసుకోవడానికి ఎక్కువ సమయము పడుతుంది. ఇక ఈ రాశి స్త్రీలు చూడడానికి ఎంతో ఆకర్షణీయంగా అందంగా ఉంటారు. అలాగే తమ భర్తతో ఆనందంగా ఉండటానికి కోరుకుంటారు. ముఖ్యంగా ఈ రాశి స్త్రీల గురించి పూర్తిగా చెప్పాలి అంటే వీరు చాలా మంచి వ్యక్తిత్వం కలవారు, అందరికీ ఆదర్శవంతంగా ఉంటారు. కాకపోతే కొన్ని సందర్భాలలో మాత్రం ఎదుటి వాళ్లకు కోపం తెప్పించే విధంగా ఉంటారు. చూసారు కదా, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా ముందుగా మీకు మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.